కర్నూలు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మెగాసిరి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాలివాహన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు రవీంద్ర, విద్యా సంస్థల అధినేత పుల్లయ్య పాల్గొన్నారు. నూతన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లా అధ్యక్షుడిగా కేసీ నాగన్న, ప్రధాన కార్యదర్శి కె రమేష్, కోశాధికారిగా వెంకటేష్, జిల్లా ఉపాధ్యక్షుడిగా విశ్వనాథ్, నగర అధ్యక్షుడు మధు, నూతన కమిటీ సభ్యులు పాల్గొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో శాలివాహన కులస్తులకు ఎక్కువ సీట్లు కేటాయించాలని వారు కోరారు. టీడీపీ నేత తుగ్గలి నాగేంద్రకు ఎమ్మెల్సీ పదవి కేటాయించాలని సీఎం చంద్రబాబును కోరారు.
శాలివాహన సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా కర్నూలు జిల్లాకు ఎన్నికైనాను. ఈరోజు ఈ ఏకగ్రీవం కోసం మా కర్నూలు కర్నూలు జిల్లా నుండి డిస్టిక్ నుండి వచ్చిన మా అన్నదమ్ములకు, మా ఆడపడుచులకు ఈరోజు వారందరికీ నా నమస్కారాలు. ఈ శాలివాహన సంక్షేమ సంఘము మా కుమ్మరులు చాలా వెనకబడిపోయినారు. మన సతీష్ గారిది ర్యాలీ చేసిన రోజు మా యొక్క మెజార్టీ కర్నూలు జిల్లాలో ఎంతని తెలుసుకునేదానికి గవర్నమెంట్ చాలా ఆసు సూచనలు చేసింది. ఆ తర్వాత ఇప్పుడు కూడా మా శాలివాహనులు అంటే కుమ్మరులు మా యొక్క పనితనం చూసి చల్లదనములకు కుండలో నీళ్లు చల్లగా ఎలాగుంటావో అలాంటి చల్లదని మనసు మాది. ఈ రోజు ఈయనకి తుగ్గలి నాగేంద్ర గారికి ఏదో ఎమ్మెల్సీ పోస్ట్ ఇవ్వాలని మరి మరి కోరుతున్నాము. మా యొక్క సంస్కారాలకి మట్టి కుండ అంటే ఏమన్నది నిజాతి ఇక ముందు చూపిస్తాము, చూపిస్తాము. ఇది.
ఈరోజు జరిగినటువంటి ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో నన్ను నగర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా kcr ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలు వచ్చేసి పోయిన నెల ముప్పై తారీఖు జరిగినవి. మరి ఆ రోజు ప్రకటించడానికి అనివార్య కారణాల వల్ల ప్రకటించలేదు. కాబట్టి ఈ రోజు నాడు ఈరోజు ఇక్కడ జరుపుకొని ఈ కార్యక్రమం జరిపి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించినారు. ఇది సంతోషము. ముఖ్యంగా మా కుమ్మరులకు చాలా వరకు మాకు రాజకీయంగా ఎదురుదల లేకుండా పోయింది. ఎందుకంటే ఏ పార్టీ ఉన్నా కూడా మా వాళ్ళను గుర్తించడం లేదు. కాబట్టి మేమందరం ఒక సంఘటితమయ్యి ముందుకొచ్చి ఈరోజు కూడా అంతా చాలా వరకు అంతా గ్యాదరింగ్ చేసుకుంటున్నాము. రేపు వచ్చే నాటికి ఎలక్షన్స్ టైం కూడా మా కులానికి కూడా కొన్ని సీట్లు కేటాయిస్తారని ప్రతి పార్టీకి మనం చేసుకుంటున్నాము.